మరి నిన్న తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు ఈ రాష్ట్ర బడ్జెట్గా ప్రవేశపెట్టిర్రు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ ఇది ప్రజాపాలన బడ్జెట్ కాదు, ప్రజా వ్యతిరేక బడ్జెట్. మరియు ఈ బడ్జెట్లో విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. మరి విద్యా వ్యవస్థను అంతా భ్రష్టు పట్టించడానికి, మరి విద్యా వ్యవస్థని అంద పాతాళానికి తొక్కడానికే బడ్జెట్లో కేవలం విద్యారంగానికి సెవెన్ పాయింట్ ఫైవ్ త్రీ బడ్జెట్ను ప్రవేశపెట్టినారంటే కేవలం ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లే పెట్టిరు. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థకు పదిహేను శాతం బడ్జెట్ కేటాయించాలని విద్యా విద్యార్థి సంఘాలు, మేధావులు మరి అందరూ కూడా మరి డిమాండ్ చేస్తూ ఉంటే ఈ డిమాండ్లను పరిగణలోకి తీసుకోకుండా కేవలం ఒంటెద్దు పోకడతో ఈ విద్యా వ్యవస్థని నాశనం చేయాలి, మరి విద్యని తెలంగాణ రాష్ట్రంలో వికసించకుండా మరి తొక్కాలన్న ఒక ఒక దుర్మార్గమైన ఆలోచనతో మరి రేవంత్ రెడ్డి సర్కారు మరి కేవలం సెవెన్ పాయింట్ ఫైవ్ త్రీ పెట్టడం అనేది ఎంతవరకు కరెక్టు? మరి ఆ సెవెన్ పాయింట్ ఫైవ్ త్రీ దేనికోసం కేటాయిస్తాడు ఈ రాష్ట్రంలో మరి ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కానీ ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థకి ఎట్లా దాన్ని మెయింటైన్ చేస్తారనేది చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. మరి అందులో భాగంగా ముఖ్యంగా ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీలు కానీ, మరి విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు కానీ, విద్యార్థుల యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవ్వడం లేదు. ఇంతవరకే ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేను నెలలు పదహారు నెలలు నడుస్తూ ఉంది, అంటే సంవత్సరంన్నర అవుతా ఉంది ప్రభుత్వం వచ్చి. మరి ఇంతవరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ విద్యార్థులకు ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. తెలంగాణలో దాదాపు ఈ రాష్ట్రంలో ఎనిమిది వేల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ల బకాయిలు ఉన్నాయి. మరి దానికి ఎనిమిది వేల కోట్ల బకాయిలు పోతే ఇంకా ఇరవై మూడు వేల కోట్లలో ఎంత మిగులుతుంది? ఎన్ని ఏం చేస్తావు? మరి నువ్వు ఇచ్చిన హామీలేమో గంపెడు ఉన్నాయి. ఎట్లా ఏమేమి ఇచ్చినావు గంపెడు అంటే మరి మరి నువ్వు ప్రతి సంవత్సరానికి కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు, మరి కేవలం పన్నెండు వేల ఉద్యోగాలు ఫిల్ చేసినావు. మరి మిగతా నలభై ఐదు వేల ఉద్యోగాలు కూడా ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చి రిజల్ట్ వెయిటింగ్లో పెట్టిన వాటిని నీవు నియామక పత్రాలు ఇచ్చి దాన్ని కూడా మా అకౌంట్లో మేమే ఇచ్చినామని చెప్పుకోవడం ఇది మందికి పుట్టిన బిడ్డను మాకు మాకు పుట్టిందని చెప్పుకున్నట్టే. కానీ మరి అట్లా ఆ రకంగా నువ్వు వచ్చి పదహారు నెలలు అయితే కూడా ఇంతవరకే నువ్వు జాబ్ లేవలేదు. సంవత్సరం రెండు లక్షలు అంటే అవి లేవు. మరి జాబ్ క్యాలెండర్ అన్నావు, ఈరోజు జాబ్ క్యాలెండర్కి బడ్జెట్ పెట్టినావా? బడ్జెట్లో అది కూడా శూన్యం. మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ తెలంగాణలో ఉన్నటువంటి యూనివర్సిటీల్లో కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, పాలమూరు యూనివర్సిటీ కానీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కానీ, తెలంగాణ యూనివర్సిటీ కానీ మరి వీటికి బడ్జెట్ కేటాయించకుండా ఇవాళ యూనివర్సిటీలో కూడా విద్యార్థులు నానా తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. నాణ్యమైన భోజనం లేక, వసతులు లేక, మౌలిక సదుపాయాలు కల్పించక, మరి అట్లే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలలో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఖాళీలు భర్తీ చేయకపోవడం వల్ల విద్యార్థులకి మరి విద్యార్థులకి రావాల్సిన అంటే అందాల్సినటువంటి ఎడ్యుకేషన్ అందకపోవడం, మరి నాణ్యమైన విద్యను అందించకపోవడం కూడా ఇది అంటే నిర్లక్ష్యం చేయడమే కుట్రలో భాగంగా. మరి అదేవిధంగా యూనివర్సిటీల్లో అంటే విద్యను అభ్యసిస్తున్న వారికి, అంటే రీసెర్చ్ చేసే వాళ్ళకి కూడా పింఛను నెలకు వచ్చేసి పదివేల ఫెలోషిప్ ఇవ్వాలని కూడా మీరు ఆ రోజు మేనిఫెస్టో చెప్పారు, అది లేదు. అట్లే మీ మేనిఫెస్టో చెప్పిన విధంగా మరి ప్రతి విద్యార్థి కూడా చదువుకునే ప్రతి విద్యార్థి కూడా ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తా అని చెప్పినావు, దానికి బడ్జెట్ లేదు ఈరోజు. మరి అదేవిధంగా అదేవిధంగా మహిళలు అంటే ఎవరికైతే పద్దెనిమిది ఏళ్ళు పైబడి ఉండి చదువుకుంటున్నారో వాళ్ళకి స్కూటీలు ఇస్తామని చెప్పారు, దానికి కూడా ఈరోజు బడ్జెట్లో కేటాయించలేదు, దానికి సున్నా పెట్టిరు. మరి ఇట్లా అదే రకంగా మరి మీరు చెప్పిన హామీ ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థులకు ఆ రోజు పదో తరగతి పాస్ అయితే మరి పదివేలు ఇస్తా అని చెప్పినావు, ఇంటర్ పాస్ అయితే పదహైదు వేలు ఇస్తా అని చెప్పినావు, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు ఇస్తున్నావు, పీజీ పాస్ అయితే ఒక లక్ష ఇస్తా అని చెప్పినావు. అదేవిధంగా ఎంఫిల్ కానీ పిహెచ్డి పాస్ అయితే ఐదు లక్షల రూపాయలు ఇస్తానని నువ్వు మేనిఫెస్టోలో పెట్టినావు. మరి ఈరోజు బడ్జెట్లో చూస్తే దానికి గుండు సున్నా పెట్టినావు. మరి హామీ ఎందుకు ఇచ్చినావు, మరి గుండు సున్నా ఎందుకు పెట్టినావు? వాళ్ళ తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు చెప్పాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉందని హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లే అదే అదే రకంగా వస్తే ఇవాళ మొత్తము విద్యారంగాన్ని అంతా కుప్పగూల్చే విధంగా మరి గురుకులాలకు సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ గురుకులాలు తీసుకొస్తా అని చెప్పినావు. అంటే ప్రతి మండలానికి కూడా ఒక ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాల ఇస్తా అని చెప్పినావు, కానీ నియో నియోజకవర్గానికి ఒకటే ఇస్తున్నావు. అంటే మరి ఆ రోజు మేనిఫెస్టోలో మండలానికి ఒకటి అని చెప్పి ఇవాళ నియోజకవర్గానికి ఒకటి ఇవ్వడం ఎట్లా, దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? మరి దానికి కూడా బడ్జెట్ లేదు. మరి అదేవిధంగా నువ్వు మేనిఫెస్టో ఏం చెప్పినావు, ప్రతి మండల కేంద్రంలో కూడా ఒక హై స్కూల్ ఇస్తున్నావు, ఒక ఇంటర్ కాలేజ్ ఇస్తున్నావు, నియోజకవర్గంలో ఒక డిగ్రీ కాలేజ్ ఇస్తున్నావు, మరి జిల్లా కేంద్రంలో ఒక పీజీ కాలేజ్ ఇస్తున్నావు. మరి వాటన్నిటికీ బడ్జెట్ లేదు, మరి ఎట్లకెళ్ళి కడతావు? ఈ రకంగా విద్యని నిర్లక్ష్యం చేస్తూ మరి రాష్ట్రంలో సంబంధించినటువంటి వ్యవస్థను అంతా కూడా నాశనం చేసే విధంగా మరి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే తక్షణమే ఈ ఇప్పుడున్న బడ్జెట్లు ఈరోజు ప్రవే నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో దాంట్లో ఖచ్చితంగా విద్యారంగానికి యాభై వేల కోట్ల బడ్జెట్ని ప్రవేశపెట్టాలి. ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రవేశపెట్టేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. బీఆర్ఎస్వి ఖచ్చితంగా స్టేట్ పిలుపు తీసుకొని అసెంబ్లీ కూడా ముట్టడించే ప్రయత్నం చేస్తామని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.